నమస్తే అండి. మనం ఎంత హెల్తీగా చేసుకొని తినాలనుకున్నా ఇంట్లో వాళ్ళ కోసం ఒక్కొక్కసారి అయితే ఇంకా తప్పదు కదండి, ఇలాగ ఆయిల్ ఫుడ్స్ అయితే చేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి నేను మైదా ఉపయోగించకుండా మన దోశల పిండి ఉంటుంది కదా, దాంతోనే ఇలాగ chitti punugulu అంటారు, వీటిని అయితే స్నాక్స్ కింద అయితే వేసానండి. మరి ఇది ఎలా వేసుకున్నా చూసేద్దామా. చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటుంది పైన, లోపల కొంచెం మృదువుగా ఉంటాయి అన్నట్టు. దీనికోసం ముందు చట్నీకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఘాటుగానే ఉంటే బాగుంటుందండి చట్నీ, టమాటోలు. టమా ఇవి పచ్చిగా కూడా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం లైట్గా ఫ్రై చేసి కూడా చేసుకున్నా బాగానే ఉంటుంది. అంటే ఇది మన బండి మీద దొరుకుతాయి కదండి ఏ టిఫిన్ సెంటర్ దగ్గర, ఆ చట్నీ అన్నట్టు. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా వేయించుకొని అందులోకి పల్లీలు ఉంటాయి కదండి, వేయించిన పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేయించలేను అంటే ముందు ఆయిల్లోని వేయించుకొని తర్వాత ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. లేదంటే పచ్చిదనం ఉండిపోతుంది పల్లీలు, అందుకని అయితే ముందన్న వేయించుకోవాలి, లేదంటే వేయించినవన్నా వేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకునే ముందు కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటామండి. పులుపు ఇంకా ఎక్కువ తినాలనుకునే వాళ్ళు చిన్న చింతపండు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చింతపండు అయితే వేయట్లేదండి, జస్ట్ ఇలానే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మెత్తగా పేస్ట్ లాగా ఉంటేనే బాగుంటుందండి. దీనికి కొంచెం మన పోపు అంటాం కదా, అది పెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. దానికైతే ఆవాలు బాగా చిటపట్లాడుతున్నట్టు వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా మనకి నోటి కిందకి బాగా తగులుతాయి అన్నట్టు. జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ. మనకి చట్నీలో కారం తక్కువ అనిపించింది అనుకోండి, ఇక్కడ మనం ఎండుమిరపకాయలు పోపు పెట్టుకుంటే ఆ ఘాటు అనేది ఇంకా పెరుగుతుంది. కారం ఎక్కువ ఉన్నప్పుడు ఈ మిరపకాయలు అవాయిడ్ చేయడమే మంచిదండి. ఈ పోపు అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఇక్కడ పునుగుల కోసం మొత్తం ప్రాసెస్ అంతా ఒకేదారి చెప్తున్నానండి. యాక్చువల్గా అయితే మనం ముందు రోజు నానబెట్టుకుంటాం, మళ్ళీ అక్కడ ఇక్కడ అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకని చెప్పి ఇక్కడే చూపిస్తున్నాను. దోశలకు వేసుకున్నట్టే ఒక కప్పు మినపప్పు వేసుకొని దానికి మూడు కప్పులు రేషన్ బియ్యం వేసుకుంటే మంచిదని, లేదంటే మనకు దోశల బియ్యం అని ఉంటాయి కదా, అవి వేసుకున్నా కూడా బాగుంటుంది. మామూలు బియ్యం వేసారనుకోండి రెండు కప్పులు వేసుకుంటే సరిపోతుంది. సో రేషన్ బియ్యం కాబట్టి నేను మూడు అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం మెంతులు యాడ్ చేస్తే దానికంటే కొంచెం చలవదనము, టేస్ట్, తర్వాత కలరింగ్ వీటన్నిటికీ కూడా ఈ మెంతులు అనేది బాగా ఉపయోగపడతాయి.
నానండి.
నానబెట్టుకున్నప్పుడు రెండు వేరువేరుగా నానబెట్టుకుంటానండి. గ్రైండర్లో వేసేటప్పుడు ముందు బియ్యం వేస్తాను, తర్వాత మనకి పప్పులు వేస్తాను. బియ్యం తొందరగా నలగదు కదా, అందుకని ముందు అది వేసేసుకుంటాను. పిండి అంతా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం మనం పక్కకు తీసుకొని మనకి ఎంత కావాలంటే అంత పక్కకు తీసుకొని ఒక గంట లేదా రెండు గంటలు అయితే మనం వదిలేస్తామండి. అప్పుడే మనకి చక్కగా గుల్లగా వస్తుంది, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నట్టు. మళ్ళీ దానికోసం బేకింగ్ సోడా కానీ ఈనో కానీ ఇవ ఇలాంటివన్నీ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ అవాయిడ్ చేయడానికి ముందుగా మనం బయటకు తీసి పెట్టేసుకుంటే చక్కగా పొంగుతాయండి. ఇందులోకి సన్నంగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టేస్ట్కి తగినంత ఉప్పు. అయితే ఇది మనకి పులుపుదనం రావాలనుకుంటే కొంచెం మజ్జిగ యాడ్ చేసుకోవచ్చండి.
మజ్జిగ యాడ్ చేయడం వల్ల ఏంటంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది అన్నట్టు. మనకు నూనెలో వేయగానే డార్క్ కలర్ వచ్చేస్తుంది. అలాగే నచ్చని వాళ్ళు ఉదయాన్నే బయట పెట్టేసుకుంటే మనకి పులుపుదనం కూడా వస్తుంది. ఇందులోకే మనకి జీలకర్ర పొడి కానీ జీలకర్ర కానీ డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను మన చట్నీకి జీలకర్ర ఎక్కువ వేసాను కాబట్టి ఇందులో అవాయిడ్ చేశానండి. ఇప్పుడు చక్కగా కలుపుకొని మరొక పది నిమిషాలు పక్కన ఉంచుకొని అప్పుడు వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే డైరెక్ట్గా కూడా మనం వేసేసుకోవచ్చు. లేదు ఇమ్మీడియట్గా చేయాలంటే మాత్రం ఈనో కానీ సోడా కానీ వేసుకోండి. చక్కగా పొంగిపోతున్నాయి కదా మన punugulu అనేవి రెడీ అయిపోయాయి.
మనం
ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నా కానీ మైదా ఏం అవసరం లేదండి. జస్ట్ మనం దీనికి అంటే మనం ఈ దోశల పిండి ఏదైతే ఉందో, లేదంటే ఇడ్లీ పిండి కూడా తీసుకోవచ్చండి. మనకి ఆనియన్ బోండా అంటారు కదా, సో అది వస్తుంది అన్నట్టు ఇడ్లీ పిండితోని. దోశల పిండి అయితే ఇలా పునుగుల్లాగా వస్తాయి. ఏదన్నా సరే ఇమ్మీడియట్గా చేసుకోవాలి అనుకుంటే సోడా వేసుకోండి, లేదంటే ఈనో వేస్తే ఇంకా బాగా వస్తాయి అన్నట్టు. ఈ రెండిట్లో ఎలా వేసినా కూడా మనకి చక్కగా punugulu వస్తాయి. ఇందులో మనం ఈ సోడా కానీ ఈనో కానీ అయితే యాడ్ చేయలేదండి, జస్ట్ మనం ముందు తీసి పెట్టుకున్నాం అన్నట్టు. అంటే మళ్ళీ గుడ్డిగా ఉండకుండా కొంచెం దాంట్లో మెల్ల ఉన్నా పర్వాలేదు అంటారు కదా, సో అలా అన్నట్టు మనం పూర్తిగా ఆయిలీ ఫుడ్ బయట నుంచి తినే కంటే ఇంట్లోనే మనం చేసుకుంటే కొంచెం కొంచెంలో కొంచెం అన్నా మనం మంచి నూనె అనేది యూజ్ చేస్తామని ఈ విధంగా అండి. అంటే పిల్లలుంటే తప్పదు కదండి, ఒక్కొక్కసారి చేయాల్సి వస్తుంది కదా. సో గుళ్ళగా ఉండే మన punugulu విత్ టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతో పాటు ఒక చాయ్ తీసుకుంటే సూపర్గా ఉంటుంది. Thank you for watching.